కార్తీక మాసంలో సెలవు దినమైన ఆదివారం కార్తీక వన సమారాధనలు సందడిగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో బ్రాహ్మణ పరిషత్ tenali ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన విశేషాలను చూద్దాం. స్థానిక బోస్ రోడ్లోని నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ కళా సదనంలో బ్రాహ్మణ పరిషత్ tenali ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. అనంతరం పట్టణానికి ప్రముఖ సంగీత విద్వాంసుడు గౌరవర్యులు ఆంజనేయ శాస్త్రి శిష్య బృందంచే సంగీత కచేరీ శ్రోతలను అలరించింది. ఆ తర్వాత జరిగిన సభలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కలవరపు బుచ్చు రాంప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బ్రాహ్మణ సమాజం అభివృద్ధి దిశగా పురోగమించాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. ఇదే సభలో ఆర్థికంగా వెనుకబడ్డ బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లను పంపిణీ చేశారు. బ్రాహ్మణ పరిషత్ అధ్యక్షుడు కోట పార్థసారథి, కార్యదర్శి చింతపల్లి సాయి కిరణ్, కోశాధికారి కామరాజు గడ్డ రామచంద్రమూర్తి, ఉపాధ్యక్షులు కాజ శ్రీనివాస్, పులిపాక లక్ష్మణ్ కుమార్, పోతుకుచి ధనంజయరాం, పులిపాక లక్ష్మణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు కొండపి శ్రీనివాస్, పోతుకుచి రామకృష్ణ, జూపుడు ప్రవీణ్, భీమరాజు, సురేష్, కాకుమాను నాగేశ్వరరావు, ప్రసాద్ పాల్గొన్నారు. బ్రాహ్మణ పరిషత్ కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
మనం రిజర్వేషన్ల కారణంగా చదువుకొని ప్రతిభ ఉండి కూడా ఉద్యోగాలు అన్నటువంటి మన నిరుద్యోగ యువతకు ఉపయోగపడాలని దాదాపు యాభై ప్లస్ కంపెనీలతో వెయ్యి ఉద్యోగాల లక్ష్యంతో ఈ మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేశాం. ఈ మెగా జాబ్ మేళాలో మన నిరుద్యోగ యువత అంతా కూడా పాల్పంచుకొని దరఖాస్తులు దాఖలు చేసుకొని ఉద్యోగాలు పొంది తమ కుటుంబాలతో సుఖజీవనం గడుపుకుంటారనే ఆశయంతో మేము ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఎంతో భారీ వ్యయంతో చేస్తున్నాం. ఎవరు కూడా ఎటువంటి రుచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఎలాంటి రుసుములు లేవు.
ఇంతమంది ఒక చోట రావటం, అది tenali పట్టణంలో మీ అందరినీ కలవటం ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లప్పుడు కూడా నేను వచ్చాను, తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్గా వచ్చి నేను తిరిగాను, చాలామందిని ఇక్కడ నేను కలిశాను, అందరూ కూడా సహకరించడం జరిగింది. ఇవాళ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత అంతకుముందు నన్ను బ్రాహ్మణ సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. దానిలో భాగంగా నేను tenali పట్టణం కూడా వచ్చాం, కొన్ని మీటింగులు పెట్టుకున్నాం. మీ అందరి సహకారంతో కూటమి ప్రభుత్వం అధికారంలో రావటం జరిగింది. వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టిన విధంగా నేను కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాను. దానిలో భాగంగానే ఐదు నుంచి పదివేల రూపాయలు ఉన్నటువంటి ధూపదీప నైవేద్యం ఉన్నటువంటి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని ఆనరీని పది నుంచి పదివేల రూపాయలు పెంచాం. అదేవిధంగా పది నుంచి పదిహేను వేల రూపాయలు పెంచాం. వేదం చదువుకునే పిల్లలకి మూడు వేల రూపాయలు స్కాలర్షిప్ కింద అయిపోయిన తర్వాత స్టైఫండ్ కింద ఇవ్వటం కూడా జరుగుతుంది.